రాజకీయాల్లో మతాన్ని కలిపవచ్చా? ఇది ఇప్పుడు ఇష్యూ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. పూర్తిగా ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు, రాజకీయ పార్టీలు మతం చుట్టూ తిరుగుతూ ప్రజల్ని ఉద్రేకపరిచే విధంగా కొన్ని ఉపన్యాసాలు చేస్తూ కనిపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో అసలు రాజకీయాలకి మతానికి ఉన్న సంబంధం ఏంటి? సుప్రీంకోర్టు ఏం చెప్తోంది? చట్టం ఏం చెప్తుంది? ఇంతకుముందు ప్రభుత్వం నియమించినటువంటి కొన్ని కమిషన్స్, అంటే జస్టిస్ లిబరహాన్ కమిషన్ ఏం చెప్తుంది అనే విషయాలని మనం చూస్తే, రాజకీయాలు వేరు, మతం వేరు, ఈ రెండింటిని విడతీయమని చెప్పి మన రాజ్యాంగమే చెప్పింది. అట్లా అని ప్రాతిపదిక రాజ్యాంగంలో ఉందని చెప్పి అనేక రిపోర్ట్లు కూడా ఉన్నాయి. రాజకీయాల్లోకి మతాన్ని చొప్పించద్దు అని కూడా ప్రత్యేకించి ఉన్నాయి. ఇప్పుడు ఎస్ఆర్ బొమ్మై కేసులో నుంచి సెక్యులరిజం అంటే ఏంటి, దాంట్లో స్టేట్కి మతానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనేది చెప్పారు. 1992 బాబ్రీ మసీద్ ఇన్సిడెంట్ తర్వాత ప్రత్యేకమైనటువంటి ఒక జడ్జి గారి చేత జస్టిస్ మన్మోహన్ సింగ్ లిబరహాన్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చాలా స్పష్టంగా, చాలా తీవ్రంగా రాజకీయాలకి మతాన్ని ముడిపెట్టి మతాన్ని మిస్యూజ్ చేయటం, అబ్యూజ్ చేయటాన్ని ఒక సీరియస్ అఫెన్స్గా ట్రీట్ చేయటం జరిగింది. అవి వెళ్లే ముందు వివరాల్లోకి రీసెంట్గా 2023లో సుప్రీంకోర్టు కేఎం జోసెఫ్ గారు, బివి నాగరత్న గారు జడ్జి గారిలో నాయకత్వంలో బెంచి కొన్ని అబ్జర్వేషన్స్ చేయటం జరిగింది. ఇవి చాలా తీవ్రంగా వాళ్ళు అబ్జర్వేషన్స్ చేశారు. ఎప్పుడైతే రాజకీయాల నుంచి మతాన్ని వేరు చేస్తామో అప్పుడు ఈ విద్వేష ప్రసంగాలు, ఈ మాబ్ లిచింగ్లు, ఈ కౌ విజిలాంటిజంలు, లేకపోతే ఒకరి మీద ఒకరు ద్వేషభావాన్ని పెంచుకునే ఏ పనులు కూడా ఉండవు. కాబట్టి the moment we separate politics from the religion, then all this will stop అని చెప్పి సుప్రీంకోర్టు అబ్జర్వ్ చేయటం జరిగింది. అట్లా ఆర్డర్లు కూడా ఇవ్వటం జరిగింది. ఎవరైతే రాజకీయ నాయకులు irrespective of any religion, irrespective of any political party, ruling or opposition, whatever it may be, ఎవరైతే విద్వేష ప్రసంగాలు చేస్తారో, అంటే హేట్ స్పీచెస్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ మీద ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టమని, even if there is no complaint police should suo motu has to take action. పోలీసులు తమంతట తామే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి. ఎవరైతే మరి విద్వేష ప్రసంగాలు అంటే ఏంటి అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఏ ప్రసంగం అయితే 153A IPC, 153B IPC అప్పుడు, ఇప్పుడు వచ్చేసరికి బిఎన్ఎస్లో 196. దీని సారాంశం ఏంటి? ప్రమోటింగ్ ఎనిమిటీ అంటే శత్రుత్వం, ద్వేషభావాన్ని వివిధ మతాల మధ్య, కులాల మధ్య, లేకపోతే కొన్ని క్లాసెస్, ప్రాంతాలు వీటిని బేస్ చేసుకుని ఒక ద్వేషభావాన్ని పెంచే ఏ స్పీచ్ అయినా కూడా అది హేట్ స్పీచ్ కింద 153A, 153B కింద కన్సిడర్ చేయొచ్చు అని చెప్పి, అంటే ఇప్పుడు వచ్చేసరికి 196 బిఎన్ఎస్ సెక్షన్ కింద. అదేవిధంగా ఏ స్పీచ్ అయితే డెలిబరేట్గా, మెలీషియస్గా ఏదైనా ఒక మతాన్ని ఇన్సల్ట్ చేస్తూ ఏదైనా మాట్లాడినా, ఏదైనా చేసినా, అంటే 295A IPC, ఇప్పుడు వచ్చేసరికి 299 బిఎన్ఎస్. అట్లాగే 505 ఐపీసీ, ఇప్పుడు వచ్చేసరికి 353 బిఎన్ఎస్. అంటే ఇది ఇన్సైటింగ్ అంటే మిస్చీఫ్, కండక్టింగ్ పబ్లిక్ మిస్చీఫ్, ఏదైనా మతాన్ని, అందులో మళ్ళీ మూడు ఉన్నాయి. మూడోది ఏంటంటే ఇన్సైటింగ్, ఒక కమ్యూనిటీనో లేదా అట్లా ఒక ప్రత్యేకమైన పీపుల్లో ఇన్సైట్ అంటే వాళ్ళని ఉద్రేకపరుస్తూ ఏదైనా ఇండ్యూస్ చేస్తూ కనుక స్పీచెస్ ఇస్తే దాని కింద ఇట్లాంటి ఏ నాలుగు అఫెన్సుల్లో కింద వచ్చే విధంగా కనుక ఎవరైనా పబ్లిక్ స్పీచ్ ఇచ్చినట్లయితే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి, దీనికి ఏ కంప్లైంట్ అవసరం లేదు, పోలీసులు స్వయంగా తీసుకో. అలా చెయ్యకపోతే మేము కోర్టు ధిక్కారం క్రింద తీసుకుని సీరియస్ యాక్షన్స్ అఫీషియల్స్ మీద తీసుకుంటాము అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే మన దేశంలో కేవలం రాజ్యాంగమే కాదు, రాజ్యాంగం అనేది మన దేశం యొక్క వారసత్వానికి ప్రతీక. It reflects our heritage. So అది ఏం చెప్పింది క్లియర్గా మనకి ఈ సెక్యులరిజం అనే ఫౌండేషన్ రాజ్యాంగం ఇచ్చింది. అట్లాగే పాలిటిక్స్, రిలీజియన్ వేరుగా చూడాలనేది కూడా మనం చూస్తే వచ్చిందని చెప్పి జడ్జెస్ చెప్పినటువంటి ఇంటర్ప్రిటేషన్. సో ఈ విధంగా ఈ జడ్జిమెంటు అశ్విని ఉపాధ్యాయ కేసులో కేఎం జోసెఫ్ గారు అబ్జర్వేషన్ చేయటం జరిగింది. ఆ విధంగా చూసినప్పుడు రాజకీయాలు వేరు, మతాలు వేరు. మతాన్ని రాజకీయాల్లోనికి తీసుకొని రాకూడదు. అది సెక్యులరిజంకి డెఫినేషను. మన ఎస్ఆర్ బొమ్మై కేసు రాజ్యానికి అసలు మతానికి సంబంధం లేదు. స్టేట్ అనేది apolitical, I mean irreligious. Irreligious అంటే మళ్ళీ అసలు ఇదని కాదు, మతంతో సంబంధం లేదు, మతంతో స్టేట్కి సంబంధం లేదు, అది సెక్యులరిజం అంటే. మతం అన్ని మతాలని సమానంగా చూడటం కాదు. సరే, ఇప్పుడు ఆ కాన్సెప్ట్లో నేను పోలేదు. పాలిటిక్స్లోకి మతాన్ని కలిపి చేయవచ్చా, జోడించవచ్చా అనేది పాయింట్. సో క్లియర్గా ఇప్పుడు ఇది మనం సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ చూడొచ్చు. ఏంటది? ఎప్పుడైతే పాలిటిక్స్లో నుంచి రిలీజియన్ సపరేట్ చేస్తే అప్పుడు ఈ సమస్యలన్నీ పోతాయి అనేది సుప్రీంకోర్టు అబ్జర్వేషన్. అట్లాగే mixing politics and religious is very dangerous to democracy అనేది అబ్జర్వేషన్. ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం అని కూడా ఈ బెంచ్ అబ్జర్వ్ చేయటం జరిగింది. ఇకపోతే లిబర్హాన్ కమిషన్ కానీ ఈ బెంచ్లోనే ఇంకో 2-3 ఇంపార్టెంట్ అబ్జర్వేషన్స్ ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకోవాలి. ఇది ఒక విషియస్ సర్కిల్ అని చెప్పడం జరిగింది. ఏంటి విషియస్ సర్కిల్? ఏదైతే మన హేట్ స్పీచ్ ఇవ్వటం ఉన్నదో అదొక విషియస్ సర్కిల్, విషవిలయం. ఎందుకు విషవలయం? ముందు ఒకళ్ళు అంటారు, తర్వాత దాన్ని ఇంకొకళ్ళు అంటారు. ఆ విధంగా ఆయన అన్నారు కాబట్టి నేను, ఈయన నేను అన్నారు కాబట్టి ఆయన, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అంటారు కాబట్టి ఇది ఒక విషవలయం అని చెప్పి సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ చేయటం జరిగింది. సో ఆ విధంగా ఇంకా లిబర్హాన్ కమిషన్కి వచ్చేసరికి 1992లో జరిగినటువంటి బాబ్రీ మసీదు విషయంలో దీన్ని అపాయింట్ చేయడం జరిగింది. కానీ ఆయన చాలా లేట్గా రిపోర్ట్ ఇచ్చారు. ఆయన కొన్ని రికమెండేషన్స్ చేశారు. ఆ రికమెండేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అయినవి. అందులో సివిల్ సర్వీస్ కొన్ని రికమెండేషన్స్, రాజకీయ నాయకులు కొన్ని రికమెండేషన్స్, మరి మిగతా అనేక ఆస్పెక్ట్స్లో కూడా కొన్ని రికమెండేషన్స్ చేశారు. అన్ని ఆస్పెక్ట్స్లో కొద్దు రాజకీయ నాయకులు మతానికి సంబంధించి లిబర్హాన్ గారి కమిషన్ ఇది 2009లో వచ్చింది. ఆయన ఇవ్వటమే లేటు. 1992లో అపాయింట్ చేస్తే అనేక సంవత్సరాల తర్వాత ఆయన ఇవ్వటం జరిగింది. ఇంపార్టెంట్ రికమెండేషన్స్ నేను చదివి వినిపిస్తాను. దాన్ని బట్టి మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు వాస్తవాన్ని మన రాజ్యాంగానికి మన చట్టానికి అనుగుణంగా ఉన్నాయా, పూర్తిగా చట్ట వ్యతిరేకంగా ఉన్నాయా అనేది మీరే నిర్ణయించుకోండి. ఇప్పుడు ఈ సపరేట్ రిలీజియన్ ఫ్రమ్ పాలిటిక్స్ అనేది కాన్స్టిట్యూషనల్ స్కీమ్ అని చెప్పి మొట్టమొదటి రికమెండేషన్లో ఆయన చెప్పడం జరిగింది. ఇది ఏం చేస్తుంది? ఈ రెండింటిని కలిపితే, ఇంటర్మిక్సింగ్ రిలీజియన్స్ని పాలిటిక్స్ని కలిపితే అది పీపుల్ని వేరు చేస్తుంది, స్మాల్ సెక్షన్స్ చిన్న చిన్న ముక్కలుగా విడిచేస్తుంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళని వేరు చేస్తుంది, ముక్కలుగా చేస్తుంది అని చెప్పి చెప్తోంది. అట్లాగే ఆయన ఏం చెప్పాడంటే, ఒక స్టడీ చేయండి, అసలు ఇంతవరకు ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు సరిపోతాయా, చాలకపోతే ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం, ఇది ఇంపార్టెంట్. అంటే మిగతా రికమెండేషన్స్లోకి వెళ్ళే ముందు ఇంపార్టెంట్ రికమెండేషన్ ముందుగా చెప్తాను. A special separate law providing for exemplary punishment for misuse of religion, caste for political gains or Illicit acquisition of political or other power ought to be enacted. చూశారు కదా, ఒక స్పెషల్ సపరేట్ లా, ఎవరైతే రాజకీయాల్ని మతాల్ని కలిపి మతాన్ని మిస్యూజ్ చేస్తారో, కులాన్ని మిస్యూజ్ చేస్తారో, దేనికోసం? రాజకీయ ప్రయోజనాల కోసం, అధికారంలోకి రావటం కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళని సీవియర్గా ఎగ్జంప్లరీ పనిష్మెంట్, సీవియర్గా పనిష్ చేస్తూ ఒక సపరేట్ లా కావాలి అని చెప్పారు. అట్లాగే రీజనల్ ట్రిబ్యునల్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి, స్విఫ్ట్ ప్రాసిక్యూషన్, వెంటనే త్వరితగతమైన ప్రాసిక్యూషన్ కోసం, and effective implementation of the law ought to be set up in four corners of the country. ఇది ఒక important recommendation by Justice Liberhan Commission. ఈ కమిషన్ యొక్క రికమెండేషన్స్ మీద గవర్నమెంట్ రియాక్షన్ కూడా యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో ఇచ్చారు. ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది, కావాలంటే చూడండి. దీనికి వాళ్ళు ఏం చెప్పారు? Action taken report, yes we accepted, అంటే మేము ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకుని వస్తాం. దేనికోసం? మతాన్ని మిస్యూజ్ చేయకుండా, రాజకీయాల్లో కలపకుండా, రాజకీయ అధికారం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని ఉపయోగించకుండా ఒక చట్టాన్ని చేస్తాము అని లిబర్హాన్ కమిషన్ రికమెండ్ చేస్తే యాక్సెప్టెడ్. మేము ఆల్రెడీ ఒక communal violence prevention control and rehabilitation of victims bill అనేది ఒకటి రెడీ చేశాము, కాబట్టి మేము అదే దశలో ఉన్నామని చెప్పి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కింద చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఇది 2009, ఇప్పుడు విపరీతంగా జరుగుతుంది. రాజకీయాల్లో మతాన్ని చొప్పించి మతాన్ని రాజకీయ అధికారం కోసం ఒక ఇన్స్ట్రుమెంట్ కింద ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడో ఉన్నటువంటి రికమెండేషన్ ఏంటి, ఎప్పుడో ఉన్నటువంటి రాజ్యాంగం ఏంటి, ప్రస్తుతం జరుగుతున్నది ఏంటి అనేది మనం గమనించాలి. The threat from communal violence needs to be dealt with firmly. Communal violence నుంచి వచ్చేటువంటి యొక్క ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని సీరియస్గా మనం కఠినంగా డీల్ చేయాలి. Specialized investigating squads to be formed, investigation agencies అన్నీ పెట్టాలి. ఛార్జెస్ ఎవరి మీద అయితే ఈ కమ్యూనల్ వైలెన్స్ గురించి ఏదైనా కేసులు పెడితే విత్డ్రా చేసుకోకూడదు అని చెప్పి కూడా పెడతాం జరిగింది. దానికి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏంటి? యాక్సెప్టెడ్, మేము అంగీకరించాము. కానీ వాస్తవంలో ఏం జరిగింది? కర్ణాటకలో బీజేపీ వాళ్ళ మీద పెట్టినటువంటి ఈ కమ్యూనల్ ఛార్జెస్ని గవర్నమెంట్ వచ్చాక తీసేశారు. నేను ఒక బీజేపీ అన్నాను, బీజేపీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే ఒక రాజకీయ పార్టీ విత్డ్రా చేసుకోకూడదు ఇలాంటి ఛార్జెస్. ఇంకా ఇంపార్టెంట్ విషయం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాన్స్టిట్యూషనల్ పోస్ట్, డిప్యూటీ సీఎం అనేది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు, minister. Deputy CM is equal to minister. So ఇప్పుడు political leaders, holders of constitutional offences, offices of profit, public office and especially those holding cabinet positions or other similar positions of responsibility Sometimes simultaneously hold offices in religious organizations, charitable and trust constituted under religious grounds etcetera. అంటే ఎవరైతే పబ్లిక్ ఫంక్షనరీస్ ఉన్నారో, పర్టిక్యులర్గా క్యాబినెట్ పోస్టులో ఉన్నవాళ్ళు, అట్లాగే ఆఫీస్ ఆన్ ప్రాఫిట్లో ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎవరైనా కూడా పొలిటికల్ లీడర్స్ ఇంక్లూడింగ్ వీళ్ళెవరూ కూడా రాజకీయ మతానికి సంబంధించినటువంటి ఏ పదవుల్లో కూడా ఉండకూడదు, వాటిని సపరేట్ చేయాలి అని చెప్పి ఒక రికమెండేషన్ చేయటం జరిగింది లిబరహాన్ గారు. దానికి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏంటి? Accepted. Government agrees that political leaders holding public office should not simultaneously hold positions of responsibility in religious issues. So ఏమర్థమవుతుంది? రాజ్యాంగం మనకి క్లియర్గా రాజకీయాలని మతాన్ని వేరుగా ఉంచాలి అని చెప్పడం జరిగింది. కానీ వాస్తవంలో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. అట్లాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా సూచన చేశారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మతాన్ని కనుక రాజకీయాల్లోకి చొప్పించినట్లు కంప్లైంట్ వస్తే సీరియస్గా తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే demerger of religion and politics must be studied and implemented at the earliest. This is one recommendation. మతాన్ని రాజకీయాలని వేరు చేయండి అని చెప్పి డీమెర్జర్, దానికోసం ఇమ్మీడియట్గా స్టడీస్ చేయండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి అనేది one of the recommendation of Justice Liberhan. దానికి నోటెడ్ గవర్నమెంట్ చెప్పినటువంటి రెస్పాన్స్. అట్లాగే రిలీజియస్ బ్లాక్మెయిల్స్కి, క్యాస్టీయిస్ట్ బ్లాక్మెయిల్స్కి, అంటే రిలీజియస్ సెంటిమెంట్లు, క్యాస్టీయిస్ట్ లీడర్స్, రిలీజియస్ లీడర్స్ చేసే ప్రెజర్స్కి డెమోక్రసీ లొంగిపోకూడదు, వాళ్ళు చేసే బ్లాక్మెయిల్కి డెమోక్రసీ లొంగిపోకూడదు అని చెప్తూ the separation of state and religion has been debated at great length in every age and has found favour in almost every organised civil society. అంటే మతం రాజకీయాలు వేరనేది ప్రతి దశలో ప్రతి కాలంలో కూడా, అంటే ఎప్పుడు ప్రాచీన కాలంలో కూడా చర్చ జరిగింది. అంటే ఏమని చెప్పారంటే ఖచ్చితంగా వేరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అలాగే important another recommendation. It is my considered recommendation that the parliament, legislatures, elected governments and the political parties themselves must rededicate themselves to ensuring a secular India, whether strengthening existing provisions or code of conduct, election related laws. So ఈ విధంగా ఇంపార్టెంట్ రికమెండేషన్స్ ఏవైతే ఇప్పుడు మనం చదివామో, ముఖ్యంగా మతాన్ని మిస్యూజ్, అబ్యూజ్ చేసి రాజకీయ అధికారాని కోసం ఉపయోగించుకోకూడదు. ఒక చట్టాన్ని తీసుకురావాలని ఎప్పుడో 2009లో చేసినటువంటి రికమెండేషన్ ఏదైతే ఉందో, ఇలాంటి రికమెండేషన్స్ ఏమి ఇంప్లిమెంట్ చేయకుండా వన్ నేషను వన్ ఎలక్షను అవి ఏదో లా కమిషన్ అప్పుడు చెప్పారు, లేకపోతే ఇంకా ఏవేవో మా ప్రజల్ని విడతీసేదానికి, ప్రజలు 140 కోట్ల మంది ప్రజల్ని ఇప్పుడు కష్టాల పాలు చేస్తూ 3 క్రిమినల్ చట్టాలు తెచ్చారు. ఇప్పుడు వాటిని పాత ఐపీసీలు, పాత క్రిమినల్ లాసు, కొత్త క్రిమినల్ లాసు చదవలేక, రాయలేక, మళ్ళీ తెలుసుకోలేక, టేబుల్స్ కంపారిజన్ ఇదంతా చేయలేక ప్రజలు నానా ఇబ్బంది కోర్టులు పడుతున్నారు. దీనికి కారణం తెలియదు. కానీ ఇటువంటి చట్టాలను ఇటువంటి రికమెండేషన్స్ ముందుకు తీసుకొచ్చి మరి మతాన్ని రాజకీయాల్ని వేరు చేసి ప్రజల్ని పీస్ఫుల్గా ఉండేదానికి ఏం చేయట్లేదు. ఇప్పుడు ఉదాహరణకు అభిరామ్ సింగ్ వర్సెస్ సిడి కమాచన్ అనేది 2017లో ఒక జడ్జిమెంట్ వచ్చింది 4:3 మెజారిటీతో సుప్రీంకోర్టు. మతాన్ని ఉపయోగించి రాజకీయంగా ఓట్లు ఉపయోగించినందుకు అక్కడ డిస్క్వాలిఫై చేస్తూ దాంట్లో క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు? ఎవరు కూడా పాలిటీషియన్ స్టాప్ రిలీజియన్ అంటే what ఈ కాల్ ఓట్లు రిక్వెస్ట్ చేసే దాంట్లో, అప్పీల్స్ ఇచ్చే దాంట్లో రిలీజియన్ ఉపయోగించుకోవడానికి వీలు లేదు, దాన్ని స్టాప్ చేయాలని చెప్పి క్లియర్గా అందులో చేస్తూ అట్లా ఇచ్చినందుకు డిస్క్వాలిఫై చేస్తూ ఒక ఎంపీని తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసినప్పుడు మనం చట్టపరంగా, రాజ్యాంగపరంగా, నైతికంగా భారతీయ సంస్కృతి ప్రకారం ఎవరూ కూడా రాజకీయాల్లోకి మతాన్ని తీసుకురాకూడదు. మతం ఆధారంగా గెయిన్ అవ్వాలనే విషయం, పొలిటికల్ గెయిన్ తెచ్చుకోవాలనే దాన్ని సహించరానిది. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎంతో అభ్యుదయమైనటువంటి దేశం మనందరికీ తెలుసు. ఎన్నో రిఫార్మ్స్, సంస్కరణలు వచ్చి సంస్కర్తలు పుట్టి మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ప్రపంచంలో అగ్రగామిగా ఉన్న స్థితిలో కొత్తగా మత రాజకీయాలు చేయాలని చేస్తున్న ప్రయత్నాలని మరి ఈ చట్టాన్ని, ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ మరి డెమోక్రసీని సేవ్ చేస్తూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేయటం జరుగుతుంది.